సమయానికి ఇంకా బయట నుంచి సుభాష్ అయితే వస్తూ ఉంటాడు. నాన్న రాజ్ అని పిలవడంతో ఇదేంటి తలుపులు ఎవరు క్లోజ్ చేశారు అంటూ ధాన్యలక్ష్మి తలుపులు తీసేసరికి మొత్తం అందరూ కూడా గుమ్మం దగ్గరికి వచ్చేస్తారు. నాన్న రాజ్ నాన్న రాజ్ అని అందరూ కూడా పిలుచుకుని వచ్చేస్తారు. పిలుచుకుని చుట్టూ రౌండప్ చేసేసరికి ఎవరికి ఏమీ అర్థం కాదు. ఏంటి రాజ్ అలా చూస్తున్నావు అని చెప్పాను కానీ అందరినీ అలా తేరిపారా చూస్తూ ఉంటాడు. ఏంటి రాజ్ ఏం గుర్తు రావట్లేదా ఏంటి, మేమంతా నీకు తెలీదా ఏంటి అలా చూస్తున్నావు, కొత్త మనుషులను వింత మనుషులను చూస్తున్నట్టు చూస్తున్నావు అనగానే, అమ్మ మీరు నాకు తెలుసు, కళావతి గారు నాకు తెలుసు, మిగిలిన వాళ్ళని నేను చూసినట్టు అనిపిస్తుంది కానీ నాకు ఎక్కడా వీళ్ళు గుర్తు రావట్లేదు అని చెప్పనేసరికి, ఏంటమ్మా కావ్య ఏంటి రాజ్ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అనగానే, మామయ్య గారు ఆయన గతాన్ని మర్చిపోయారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. నేనెవరో మీకు తెలుసా, ఇంట్లో వాళ్ళందరికీ కూడా తెలుసా, నేను ఇంటికి ఏమవుతాను అని చెప్పనగానే, నువ్వు ఇంటి వారసుడు రాజ్, నీ పేరు రామ్ కాదు రాజ్, దుగ్గిరాల స్వరాజ్. నీకు ఈ ఇంటిని చూసినప్పుడు ఎక్కడో చూసినట్టు అనిపించిందా? మేమంతా కూడా నీకు గుర్తొస్తున్నాం కదా, మరి నువ్వెందుకు గుర్తు చేసుకోలేకపోతున్నావు? మేమేమవుతామో తెలీదా? నా పేరేంటి, తన పేరేంటి, తన పేరేంటి అంటూ అందరూ కూడా రాజుని అడుగుతూ ఉంటారు. అమ్మమ్మ గారు ఆయన్ని ఎక్కువ స్ట్రెస్ పెట్టకండి, ఆయనకి గతం ఆయనంతటా ఆయనే గుర్తు తెచ్చుకోవాలి, మనం గుర్తు చేస్తే ఆయన ప్రాణానికే ప్రమాదం అని చెప్పనేసరికి, అది కాదు కావ్య, ఇలానే వదిలేస్తే రాజు మనల్ని పూర్తిగా మర్చిపోతాడు కదా, నువ్వేంటో కూడా రాజుకి గుర్తు లేకపోతే ఎలాగా, రాజ్ తినవరైనా నీకు తెలుసా అని చెప్పనేసరికి, ఆవిడెవరో నాకు తెలియడం లేదు, ఆవిడ్ని చూస్తే ఆవిడికి నాకు ఏదో బంధం ఉందని అనిపిస్తుంది, ఆ అమ్మను చూసినా బంధం ఉందని అనిపిస్తుంది. ఏంటి రాజ్, కట్టుకున్న భార్యని కన్న తల్లిని కూడా గుర్తుపట్టలేకపోతున్నావా అని చెప్పి స్వప్న అనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. అక్క చెప్పకక్క అని చెప్పనేసరికి, ఏంటి కళావతి గారు మీరు నా భార్య, మీకు నాకు పెళ్లి జరిగిందా? ఆవిడ మా అమ్మ, ఆవిడ్ని చూడగానే మా అమ్మని అనిపించింది నాకు అని చెప్పనేసరికి, మరి మా అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారని యామిని చెప్పింది కదా అని చెప్పనేసరికి, అదంతా అబద్ధం బావా, యామిని చెప్పిందంతా అబద్ధం, చూపిస్తుందంతా మోసం, నువ్వు యామిని మాయలో పడ్డావు, నీకు కళ్ళు తెరవగానే ఎదురుగా యామిని కనిపించింది కాబట్టి యామిని ఏ నీకు అన్నీ అని అనుకుంటున్నావు, అసలు తను నిజానికి నీ మరదలే కాదు, అసలు యామినికి నీకు ఉన్న బంధమేంటో చుట్టరికమేంటో కూడా మాకు తెలీదు, తను నీకు ఎలా పరిచయమైందో కూడా అర్థం కావట్లేదు. యామిని ఎవరు బావా, నీ ఫ్రెండా నీ లవరా గతంలో మీరు ప్రేమించుకున్నారా? ఇప్పుడు మీరిద్దరూ కలుసుకోవాలనుకుంటున్నారా ఏంటో తెలియడం లేదు. యామిని నిన్ను త్వరలో పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటుంది. శాశ్వతంగా అక్కని నిన్ను దూరం చేయాలనుకుంటుంది. యామినికి మన కుటుంబం అంతా తెలుసు, నువ్వేంటో తెలుసు, నీ గతమేంటో తెలుసు. నీకవేమీ గుర్తు రాకుండా ఉండడం కోసమే నీ గతాన్ని నీకు గుర్తు చేసే ప్రయత్నం చేయడం లేదు. గతాన్ని గుర్తు చేసుకో బావా, మా అక్కకు అన్యాయం చెయ్యకు. నీ కోసం మా అక్క ఎంతో చేసింది, ఎన్నో కష్టాలు అనుభవించింది. ఇంట్లో వాళ్ళంతా నువ్వు చనిపోయావు అని ఎంత చెప్తున్నా మా అక్క నమ్మకమే నువ్వు బ్రతికే ఉన్నావని మాకు అర్థమైంది. నువ్వు మా అక్కకు అన్యాయం చెయ్యకు బావా. నువ్వు గతాన్ని గుర్తు చేసుకుంటేనే యామిని బుద్ధి చెప్పగలవు. ప్లీజ్ బావా, అర్థం చేసుకో బావా అంటూ ఇంకా అప్పు మాట్లాడేసరికి, వద్దప్పు, ఆయన గతాన్ని గుర్తు చేసుకుంటారు, ఆయనకి గతం గుర్తొస్తుంది, మీరు ఇలా టెన్షన్ పెడితే ఆయన గతాన్ని గుర్తు చేసుకోలేరు అంటూ మాట్లాడేసరికి ఈలోపు యామిని కాస్త అక్కడికి రానే వచ్చేస్తుంది. వచ్చేసేసరికి బావా అనుకుంటూ పిలుచుకుంటూ వచ్చేసరికి ఎవరి పిలుపుకి స్పందించని రాజు యామిని పిలుపుకి స్పందిస్తాడు. స్పందించేసరికి ఏంటి బావా ఇక్కడికి వచ్చావు, వీళ్ళంతా ఎవరు మా బావా అని చెప్పాను కానీ వీళ్ళంతా నా కుటుంబం అని చెప్తున్నారు అనగాని, నీకు అసలు ఏ కుటుంబం లేదు బావా, నీ తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు, నీకు మా అమ్మ నాన్నే అత్త మామలై చిన్నప్పటి నుంచి పెంచారు, మన ఇద్దరం కలిసి ఒకే కాలేజీలో చదువుకున్నాం, ఒకరినొకరు ఇష్టపడ్డాం, నీకు యాక్సిడెంట్ జరగడానికి ముందే మన ఇద్దరికి ఎంగేజ్మెంట్ కూడా అయిందని అదే విషయాన్ని చెప్పేసరికి, అబద్ధం బావా, అదంతా అబద్ధం, తను చెప్పేదంతా మోసం, తను అబద్ధం ఆడుతుంది, నిన్ను మోసం చేస్తుంది, నువ్వు నమ్మొద్దు బావా, నువ్వు తన మాటలు నమ్మొద్దు, మేము మీ కుటుంబం బావా, నీది దుగ్గిరాల కుటుంబం, ఈ ఇంటి వారసత్వం నీది, ఈ ఇంటికి ఈ ఇల్లు చూడగానే నీకు గతం గుర్తొచ్చే ప్రయత్నం చేయలేదా? ఈ ఇంటిని చూసినప్పుడు ఎక్కడో చూసినట్టు అనిపించలేదా? మా అక్కను చూసినప్పుడు నీకు భావన కలగలేదా అంటూ ఇంకా అప్పు ఇటు స్వప్న అందరూ మాట్లాడినా కానీ రాజ్ అయితే తల పట్టేసుకుంటాడు. వద్దు, ఆయన గతం గుర్తు చేసుకుంటారు, ఆయనంతటా ఆయన గతం గుర్తు చేసుకున్నప్పుడే ఇక్కడికి వస్తారు అని చెప్పనేసరికి రా బావా అంటూ యామిని కాస్త చేయి పట్టుకుని తీసుకువెళ్ళిపోతూ ఉంటుంది. తీసుకువెళ్ళిపోతూ ఉండేసరికి ఇంకా కరెక్ట్గా గేటు దాటే చివరి క్షణంలో నాన్న రాజ్ అని పిలుస్తాడు సీతారామయ్య. సీతారామయ్య పిలిచిన ఒకే ఒక్క పిలుపు రాజు నర నరాల్లోకి వెళ్ళి రాజ్కి గతం అంతా కూడా తల్లో తిరిగేస్తూ ఉంటుంది. నాన్న రాజ్, ఈ తాతయ్య గుర్తులేరా? తాతయ్య వేలు పట్టుకుని తిరిగిన విషయం గుర్తులేదా? తాతయ్య దగ్గర ఆడిన ఆటలు గుర్తులేవా? తాతయ్యతో కలిసి తిరిగిన జ్ఞాపకాలు గుర్తులేవా? నాన్న రాజ్, మమ్మల్ని వదిలి వెళ్ళొద్దు రాజ్ అంటూ సీతారామయ్య గారు ఒక్కరు మాత్రమే మాట్లాడతారు. ఆయన మాట్లాడిన మాటలకు మాత్రం రాజు అడుగు ముందుకు సాగదు. బావా రా బావా అని చెప్పనేసరికి ఇంకా యామిని చేతిని వదిలించుకుంటాడు రాజు. ఒక్కసారిగా తన రెండు చేతులతో తలను పట్టుకునేసరికి రాజుకి గతం అంతా కూడా గుర్తొచ్చేసి ఇంకా మొత్తం క్లియర్గా తేట తేటంగా క్లియర్గా కనిపిస్తుంది. తాతయ్య అనుకుంటూ వెనక్కి తిరిగి రెండే రెండు అడుగుల్లో వెళ్ళి సీతారామయ్యను హత్తుకుంటాడు రాజు. ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. అందరూ కూడా అలా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాన్న రాజ్ అనగానే మమ్మీ, డాడీ, నానమ్మ అందరినీ కూడా గుర్తుపట్టేసి పిలుస్తూ ఉంటాడు. పిలుస్తూ ఉండేసరికి బావా అక్కకి, బావా నీకు గతం గుర్తొచ్చేసిందా అని చెప్పాను కానీ గుర్తొచ్చేసిందా పో అని చెప్పి పిలిచేసరికి ఇంకా అందరినీ కూడా అలా చూస్తూ వెనక్కి తిరిగి చూసేసరికి యామిని ఉంటుంది. ఏంటి యామిని, ఇంకా ఇక్కడే నిలబడ్డావేంటి? నా గతాన్ని గుర్తు రాకూడదని చాలా తాపత్రయపడ్డావు కదా. మా తాతయ్య పిలిచిన ఒకే ఒక్క పిలుపుకి నా తలలో ఉన్న నర నరాలు స్పందించి నాకు గతాన్ని గుర్తు చేసేయాయి. నా తాతయ్య, నా కుటుంబం అంతా ఇదే. నువ్వు నన్ను ఎంత మాయ చేసి మభ్యపెట్టి నా కుటుంబం నుంచి దూరం చెయ్యాలని చూసినా నా మనసు పదే పదే నా గతమేంటి, నా గతంలో ఎవరెవరున్నారు అని తెలుసుకోవాలనే నా మనసు ఆరాట పడుతూ ఉండేది. అది నీకు ఎలా చెప్పాలి? నువ్వు గతం గుర్తు చేసుకోకూడదని ఎంతో తాపత్రయపడ్డావు. నా గతమేంటో తెలిస్తే నువ్వేంటో అన్న విషయం బయట పడిపోతుంది కదా. కావ్య, నిజానికి ఈ యామిని అంటే నాకు ఇష్టం లేని నా గతంలో ఒక పార్టు. నేను కాలేజీ డేస్లో ఉండగా యామిని నేను ప్రేమించుకున్నా. కానీ యామిని ఒక సాడిస్ట్, ఒక సైకో మెంటాలిటీ. ఇలాంటి మెంటాలిటీ దాంతో నేను కలిసి ఉండలేనని యామినికి బ్రేకప్ చెప్పి అక్కడి నుంచి వచ్చేసాను. తన సైకోతనంతో డ్రగ్స్కి మందుకి బాగా బానిసయ్యింది. మళ్ళీ అనామిక కోర్టు తీర్పు అయిన రోజు మళ్ళీ నాకు కనిపించింది. అప్పటి నుంచి నన్ను వెంటాడి వేధిస్తూ ఉంది. మనం శ్రీశైలం వెళ్ళేటప్పుడు కూడా బహుశా మనకు యాక్సిడెంట్ చేసింది తనే కాబోలు అని చెప్పి మొత్తం రాసి చెప్పేసరికి, ఇన్ని రోజులు నన్ను ఎంతగానో బాధ పెట్టిందండి. మీరు నన్ను గుర్తుపడుతున్నారు, కానీ నేనెవరో మీకు తెలీదు. నేను ఫలానా అని మీకు చెప్పలేను. నేను నాతో మాట్లాడుతున్న ప్రతిసారి నా నుంచి మిమ్మల్ని దూరం తీసుకువెళ్ళిపోతుంది. మీ కళ్ళ ముందు మేమున్నా మీరు మమ్మల్ని గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారు. అత్తయ్య ఎంతలా బాధపడ్డారో. చివరికి అత్తయ్య పుట్టినరోజు నాడే మీ కళ్ళ ముందుకు తీసుకొచ్చాను. మీకు ఎక్కడో చూసినట్టు అనిపించింది, మీ అమ్మలా అనిపించింది, కానీ మీకు గతం గుర్తు రాలేదు. తాతయ్య గారంటే మీకు ఎంత ప్రేమ.
తాతయ్య గారు పిలిచిన ఒకే ఒక్క పిలుపుకి మీరు ఎంతలా స్పందించి గతాన్ని గుర్తు చేసుకుంటారన్న విషయం నాకు నిజంగా తెలీదు. తాతయ్య గారు పిలిచిన పిలుపుకే మీకు గతం గుర్తొచ్చేసింది. చాలా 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 thanks తాతయ్య గారు అని చెప్పాను. కానీ ఏంటి కావ్య, నా మనవడు నా దగ్గరికి వచ్చినందుకు సంతోషపడుతుంటే నువ్వు నాకు thanks చెప్తున్నావా? నా మనవడు నాకు తిరిగొచ్చాడు, అది చాలు, నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి సీతారామయ్య గారు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అందరూ కూడా లోపలికి తీసుకువెళ్తారు రాజుని. యామిని అలాగే నిలబడిపోతుంది. వెళ్ళు యామిని, నా భర్తను నా నుంచి దూరం చేయాలని స్వార్థంతో నువ్వు ప్రేమ చూపించావు. స్వార్థంతో కూడిన ప్రేమ ఎప్పటికీ గెలవదు అని చెప్పి ఇంకా యామినిని కాస్త అక్కడి నుంచి పంపించేస్తుంది కావ్య. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.